దాచిపెట్టుకుంటే రా రాత్రులు మిందే, పగుళ్ళు మిందే. అడదు వీడియో చూపించానులే, అందరు చూపించలే. నువ్వు మింద అనుకునేది అందరు చూపించలే. అర్జుడు వీడే ఫ్రెండ్స్, రోజు నిద్రపోతాడు మింద, రోజు మింద నిద్రపోతాడు. దిగురను లేరా కొట్టినా కొరక. ఇది చిన్న కుక్క పిల్లది, చిన్న కుక్క పిల్ల కొరుకుతూనే కొరుకుతా కొరుకుతా. బాబు.
Okay, hi friends, welcome to Subbu Allagadda. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? సో ఈరోజు ఏంటంటే మీరు చిన్న ఒక నాకు పని చేసి పెట్టాలి ఫ్రెండ్స్. ఏంటంటే ఇక్కడ ఒక పంచాయతీ జరిగింది, దానికి మీరు జడ్జిమెంట్ ఇవ్వాలన్నమాట. సో తప్పుగా అనుకోకండి, ఆడలు నేనేం డామినేట్ చేయట్లేదు. సో ఇక్కడ ఆడలే మనల్ని పోటీకి పిలిచారనమాట.
బా, ఏం చెప్పుకుంటున్నావే? నువ్వే ఎక్కువ కోసినావు స్వామి, నన్ను ఎందుకు ఉంటావు కానీ ఎగురుతా.
ఇప్పుడు మిడిల్ డ్రాప్లో ఒప్పుకోం,
ఆహా సర్లే, అట్నే కానీలే బెయ్యి.
మిడిల్ డ్రాప్లో ఒప్పుకోం ఇప్పుడు. సో ఇక్కడ సుబ్బు కోసిన గడ్డి ఉంది, ఇక్కడ నేను కోసిన గడ్డి ఉంది.
కానీ నవ్వ పెడుతుంది.
సో ఇద్దరులో ఎవరు ఎక్కువ కోసిన అనేది మీరు చెప్పాలి వీడియో చూసి.
సర్లే, నీ నా నా గడ్డిగా నీ దాంట్లో కలిసి అనుకో, మర్యాదగా ఉంటుంది నీకు చెప్తున్నా.
పటు ముందు నా గడ్డికి చూసి మాట్లాడే.
నువ్వే దండికి కోసినవారు అంటానులే నేను. ఫ్రెండ్స్ దయచేసి సురేంద్ర దండికి కోసినాడు అని చెప్పండి.
ఏంటి ఇదేదో స్ట్రాటజీ లెక్క ఉంది, వాళ్ళు నిజం చెప్పిన కూడా అబద్ధం నేను చెప్పినారని చెప్పినకే అంటున్నావు.
సర్లే, నీ దాడేసినావు కదా, నా తెచ్చి ఆడబోయి.
అది కాదు, తీరా వాళ్ళందరూ నా పేరు చెప్పినాక నేను చెప్తేనే మా వాళ్ళందరూ నీ పేరు చెప్పినారు అంటారు నీకే.
సర్లే చెప్పకండి ఫ్రెండ్స్, నేనే దండికి కోసిన అని చెప్పండి.
అత్తడి కూడా నాకు బుక్కే కదా. అది కాదు ఫ్రెండ్స్, ఒక విషయం చెప్తానండి, పెళ్లి వాళ్ళ గురించి తెలియదు కానీ పెళ్ళిళ్ళ వాళ్ళకి చెప్తానండి.
ఇంక ఎట్ట
హస్బెండ్ అండ్ వైఫ్ ఒక పోటీ అనుకో, ఎట్ట తిరిగి వచ్చినా కూడా వాళ్ళే గెలిచాలా.
ఇప్పుడు నువ్వే గెలుసు.
అనేమంటే నేను కూడా
మళ్ళీ ఇది ఆడచ్చు.
మొదలెత్తినాం, రెండు కుప్పలు ఎత్తినాం సుబ్బుకి. ఇప్పుడు రండి ఎత్తా ఎత్తా అదంతా నా గడ్డి చూడండి ఫ్రెండ్స్.
కొంచెం దూరం పోయి
గెలిచేద్దామనే పొట్టి ఒకటే.
ఏదైనా నీ ఎంత కొయ్యలేకపోయినా కొంచెం నీ సగం అనేది కోసింటా కదా. సురేంద్ర ఏందో ఫస్ట్లో సన్ ఇప్పుడు పొట్టి కనపడి ఈ మధ్య హైట్ కనపడుతున్నాడు ఫ్రెండ్స్. పక్కన నిలబడితే నేను చూడు నీ దాంట్లో వేసుకుంటున్నావు నా గడ్డి
ఇంకా తగలేదు స్వామి.
పగలే కాదు, నువ్వు సన్న మోసం చేయవు. నేను చుట్టి ఇద్దరు ఉంటేనే నువ్వు పక్కన ఆ మాట అని కూడా అనలేదంటావు. ఇంకా గడ్డి కాడ మోసం చేయమని గ్యారంటీ ఏముంది? బాగా రెండు టూ డేస్ నుంచి బాగా ఎండ పెడుతుంది ఫ్రెండ్స్.
చిన్నపిల్లని కదా ఇప్పుడు పెరుగుతున్నా హైట్.
నువ్వా చిన్నపిల్లడివా?
మళ్ళీ
చూడు దాంట్లో కలుపుకుంటున్నావు.
ఓయమ్మా
అయినా నీ గడ్డికి నా గడ్డికి చాలా తేడా ఉంది. నేను పచ్చగడ్డికి వచ్చు, నువ్వు ఎండు గడ్డికి వచ్చు.
అనుకున్నానే ఇంకేది పుల్ల పెట్టలేదని.
అంతా తుంగ కోసినావు, నేను అంతా గడ్డి కోసిన.
తుంగ అయితే గడ్డి కాదా?
తుంగ తిన్నదు బర్రె. ఎత్తుకరా కానిచ్చి
కవర్ కవర్ చేసావు కవర్ చేసావు.
ఏంది కవర్ చేసేది రాని ఫ్రెండ్స్. ఎవరి దాంట్లో స్వచ్ఛమైన గడ్డిని చెప్పరి.
తుంగ గడ్డి మరుగుడు తింటా.
ఇది మామూలుగా బర్రె తినే గడ్డి, ఇది తుంగగడ్డి. ఇదంతా తుంగగడ్డే.
అది మనుషులు తినే గడ్డే, అది మనుషులు తినే గడ్డే.
బాగా మో పెద్ద కనపడి ఎడల్పు చేసుకున్నావుగా.
అమ్మా
నేనే ఎక్కువ కోసిన నీ కాడికి. నువ్వు నవ్వాల్సిన అవసరం లే, వాళ్ళే చెప్తారు. అక్కడ ఇంకా అక్కడ అక్కడ లేదు కుప్ప
నవ్వుతుంది. ఎక్కడుంది కుప్ప?
ఉండాల్సి అక్కడ లోప ఈ సైడ్ లేదు లేదు. కంచి బెరుసుకో పదం, చిన్న ఎండ పెడుతుంది. ఇక్కడంతా కోసేసిన ఫ్రెండ్స్. ఈ నుంచి మొదలు పెడితే ఆడికి కోసిన, రేపు ఇటు పక్క కోయాలి మొత్తం ఆడిదాకా. ఏడన గడ్డిందా ముందు చూసుకుని పెంటే బాగుండు.
నేను నేను వస్తాలే, నాకు అక్కడ గడ్డి ఇక్కపోతే.
ఇదేం కొయ్యలేను తుంగ, వాళ్ళు దావలు శుభ్రమైతే కదా మనల్ని కోసుకోమనింది.
పాప చాలా కష్టపడుతున్నాడు. ఊరికి నేను గడ్డి కోసేది ఒకటే, ఏది ఏమైనా క్రెడిట్ సురేందర్కి వేయాలి. ఎందుకంటారా పాపం గడ్డి కొయ్యాలి, గడ్డి కోసినాడు నాతో పాటి, మోపు పెట్టినాడు, తాళ్ళు పరిచినాడు, మోపు ఎత్తుతాడు, ఇప్పుడు బగ్గి మీద పెడతాడు.
మోగిన్నాడు, గిన్నె కడిగినాడు. ఇంకా
గిన్నె కడగవులే అడేచ్చావు. కానీ నిన్న నిన్న కోసుకెళ్ళిన గడ్డి ఈవినింగ్ టైంలో మేము మళ్ళీ గడ్డికి రాలేదు ఫ్రెండ్స్, అదే సరిపోయింది దానికి మార్నింగ్ వరకు.
ఈరోజు రేపు సాయంత్రం వరకు ఉంటుందిలే. ఈరోజు పోటీ పడికి వచ్చినాం కదా.
నేనేం కోయలేసాం పోటీపడి, నువ్వే కోసినట్టుండవు. నువ్వు చూపించిన కడక నేను కోసిన, నేను పక్కకి వెళ్ళి పక్కకి వెళ్ళి పోయి కోయలే. కానీ
కానీ అంటే మీరేం
ఒకసారి డ్యాన్స్ చేసి చూద్దాం.
కానీ అంట, కానీ చాలా చెమట గారిపోతుంది.
ఎండకు వచ్చి చెమట గరక నీళ్ళు కారుతాయా?
చెమట గారే కొద్దీ అలసిపోతుంది బాడీ. తిక్క
ఐస్ పెట్టుకొని కొంచెంసేపు ఫ్రిడ్జ్లో కూర్చొని రావాల్సింది నువ్వు
అంటారు అంటారు ఏమైనా అంటారు మీరు. మీరు అనేటోళ్ళు మేము పడేటోళ్ళం.
అని ఎవరు అన్నారు?
నేనే అంటున్నా,
ఏం పక్కింటలో ఏమన్నా అన్నారేమోనని.
పక్కింటోళ్ళు నన్ను ఎందుకంటారు? ఇది అసలు గడ్డి బరగొడ్డి తినే గడ్డే కాదు ఫ్రెండ్స్ మేము కోసినది.
బర్రెగడ్డే కదా అది,
అసలు ఆ గడ్డే కాదు ఫ్రెండ్స్, ఆమె కోసినదే గడ్డి.
మనిషి గడ్డి. అర్రే అంత ఒర్రి పిల్ల గడ్డి కోసుకొచ్చినావు ఏడనో,
గడ్డే కాదు కదా అసలు, ఇది గడ్డే కాదు.
ఒర్రి అంతా ఒర్రి పిల్ల గడ్డి కోసుకొచ్చినావు.
పైన పైన రెండు మండలు చూపించి ఇది గడ్డే కాదు ఫ్రెండ్స్. ఇదో ఇది అసలు తినే గడ్డే కాదు ఇది. చూసారా ఇది అసలు దీని గడ్డి అంటారా?
అబ్బా నువ్వే కోసినావులే బాబు బర్రె తినే గడ్డి. ఏదైతే నేను పోటీ పడితే నా నాకంటే దండిగా కోసినావులే బర్రెకి సాయంత్రం మళ్ళీ గడ్డికి రాకుండా. ఆడ అక్కడక్కడ తిరిగి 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 తిరిగి
ఎట్టో ఒకటి అయితే కోసినా కదా, మళ్ళీ సాయంత్రం వచ్చి వీడియో చూసుకోవద్దు, మళ్ళీ పోవాలే పోయి ఫిషింగ్ ఎర్రలు చేపలు పిండి తీసుకుని పోయి వీడియో తీసుకోవాలి. మళ్ళీ వచ్చినాక సాయంత్రం పాలు వండుకోవాలి, పాలు పోసుకోవాలి, పనులులే. అందుకోసం అది ఒక్కసారి దండి వేసుకుని పోయినామంటే సరే.
ఇంతకు తాళ్ళు సరిపోతాయా?
నిన్నటికంటే దండిగా ఉండేటుంది ఈరోజు సరదా.
నా చెప్పు ఎత్తలాడుతుంటివే నువ్వు,
ఆడుకుంటా ఆడుకుంటా
అంతా బా త్వరలు త్వరలేస్తున్నావు గడ్డంతా. ఫ్రెండ్స్ ఏది ఏమైనా సురేంద్ర గ్రేట్. ఎందుకంటే పాప మోపు గడ్డంతా మోసినాడు, మళ్ళీ అది పెడుతున్నాడు. నాకైతే రాదులేండి గడ్డి మోపు పెట్టనీకి. మళ్ళీ అదంతా మోపెత్తా ఎత్తి బగ్గి మీద పెట్టుకుంటాడు, బ్యాలెన్స్ పట్టుకుని ఇంటికాడ ఎత్తాడు. మా ఆయన గ్రేట్. పెద్ద మోపు అయిన తాళ్ళు సరిపోవేమో.
దా దా
ఇక్కడ పెడతా,
రాదురా ఈ వీడియో.
ఎందుకు రాదు.